నేను వెళ్ళనురా. మమ్మీని డాడీని నిన్ను వదిలి వెళ్ళలేనురా. తలుచుకుంటేనే ఏడుపు వస్తుంది.
చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళడానికి గొడవ చేసినట్టు అలా మాట్లాడతావేంటి మధు? ఇప్పుడు ఇలాగే మాట్లాడతావు, పెళ్ళైతే అన్నీ మర్చిపోతావు. ఎప్పుడో ఓ ఫోన్ కాల్, ఓ ఉత్తరం, ఓ గ్రీటింగ్ కార్డ్, ఓ బర్త్డే గిఫ్ట్, మెల్లగా అవి తగ్గిపోతాయి, తర్వాత ఆగిపోతాయి. నీ ఫ్యామిలీ, నీ లైఫ్, నీ వాళ్ళు, నీ బిజీలో నువ్వు ఉండిపోతావు.
స్కూల్కి వెళ్తే సాయంత్రానికి తిరిగి వస్తాం, కానీ నేను వెళ్తే సంవత్సరానికి ఓసారి కూడా రాలేను తెలుసా? ఇంత దారుణంగా ఎలా మాట్లాడుతున్నావురా నువ్వు?
నిజం దారుణంగానే ఉంటుంది మధు.
నీకు బాధగా లేదా? నేను వెళ్ళిపోతున్నానంటే నీకు ఏడుపు రావట్లేదు? నేను బెంగళూరు వెళ్ళినప్పుడు ఓ వారం రోజులు ఉండలేకపోయావు. అలాంటిది నేను మళ్ళీ ఎప్పుడు వస్తానో ఎప్పుడు కలుస్తానో తెలియకుండా వెళ్ళిపోతుంటే నీకు బాధగా లేదు?
అప్పుడు నువ్వు వస్తావని తెలుసు కాబట్టి వెయిట్ చేశాను. నువ్వెప్పుడొస్తావో తెలియనప్పుడు వెయిట్ చేసే ఏం లాభం?
నీ మాటలు వింటుంటే నేను ఎప్పుడు వెళ్ళిపోతానా అని చూస్తున్నట్టుంది.
విడిపోవడం తప్పనప్పుడు అది ఎంత తొందరగా జరిగితే అంత.
నన్ను ఏడ్పించింది చాలు, ఇంకొద్దు. ఛ, I'm a fool. అసలు ఇదంతా నా వల్లే జరిగింది. ఆ వాళ్ళు ప్రకాష్కి ఓకే చెప్పకుండా ఉండుంటే ఈ నిశ్చితార్థం, పెళ్లి, అమెరికా వెళ్ళడం ఇవే ఉండేవి కావు. ఇప్పుడు ఆలోచిస్తుంటే ఇదంతా అనవసరం అనిపిస్తోంది. మీతో హ్యాపీగా ఇలా ఉండిపోతే చాలనిపిస్తోంది. అయినా ప్రకాష్ కంటే ముందు నన్ను ప్రేమించాలని నీకెందుకు అనిపించలేదురా? అప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఉండేది కాదుగా. అసలు ఆలోచన నీకెందుకు రాలేదురా ఇడియట్? ఏ, నేను నీకు నచ్చలేదా?
Sorry.
You cheat! ఎందుకురా ఇలా చేసావు? ఎందుకు నన్ను మోసం చేసావు? మనిద్దరి కంటే గొప్ప ఫ్రెండ్స్ ఎవరూ ఉండరని అనుకునేదాన్ని, మన మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండవని అందరికీ గొప్పగా చెప్పుకునేదాన్ని. కానీ నువ్వు ఇంత పెద్ద విషయం నాకు చెప్పకుండా దాచావు. నేను ప్రకాష్కి సంబంధించిన ప్రతిదీ నీతో చెప్పాను. ప్రకాష్తో జరిగిన ప్రతి విషయం నీతో మాట్లాడాను. చివరికి ప్రకాష్ చెప్పనా వద్దా అని కూడా నిన్నే అడిగాను. కానీ నువ్వు ఎందుకు అలా చేసావు? ఒక్క మాట, జస్ట్ ఒక్క మాట చెప్తే ఇలా జరిగుండేది కాదు కదా.
గొంతులో ఉన్న మాట అయితే నోటితో చెప్పొచ్చు, కానీ గుండెల్లో ఉన్న మాట కళ్ళతోనే చెప్పగలను.
నాకు అన్ని తెలివితేటలు లేవురా. కళ్ళని చూసి మనసుని అర్థం చేసుకోవడం నాకు తెలీదు. అన్ని తెలివితేటలు నాకు లేవు. ఉంటే ఇలా చేసుండేదాన్ని.
అయినా నీకంటే ప్రకాష్ ఎక్కువ నాకు. నీతో స్నేహం కంటే ప్రకాష్తో ప్రేమ ఎక్కువ నాకు. నీ ప్రేమ కంటే ప్రకాష్తో పెళ్ళి ఎక్కువ నాకు. వద్దు, నాకేం వద్దు. నాకు ఈ ప్రేమ పెళ్లి ఇవే అక్కర్లేదు. నువ్వు కావాలి నాకు. ఎవరు ఏమనుకున్నా లెక్కలేదు, నువ్వు కావాలి. ఈ విడిపోవడం, ఈ బాధ, ఈ కన్నీళ్ళు ఇవే వద్దు. నువ్వు కావాలి, నువ్వే కావాలి, నువ్వే కావాలి, నువ్వే కావాలి.
తోటకూర ఎలాగెత్తున్నావురా?
చెత్తోటి
కాలితోటి పోనీ ఎంత వెటకరాలు వద్దు, రేటు చెప్పు.
కట్ట రెండు రూపాయలు. ఓ రెండు కట్టలు ఇమ్మంటావా?
వంకాయలు ఎలాగెత్తున్నావు?
ఏరితే ఆరు, ఏరపోతే నాలుగు, ఒక కేజీ ఇమ్మంటావా?
బెండకాయలు ఎంత చెప్తున్నావో?
చివర్లు ఇరిస్తే ఏడు, ఇరపోతే ఐదు, ఓ కేజీ ఇమ్మంటావా?
నీ తట్టలో కూరగాయలు నాకేం అక్కర్లేదు.
మరి పెద్ద కొనేవాళ్ళలాగా రేట్లు ఎందుకు అడిగా?
అమ్మడానికి.
అమ్మటానికా?
దొడ్లో రెండు అడుగుల తలం ఉంటే రకానికి రెండు మొక్కల చొప్పున వేసాను రా. రేట్లు ఎలాగున్నాయో తెలుసుకుందారని అడిగాను.
చాలా పెద్ద కొనేవాళ్ళ
నీళ్ళు ఉంచుకుని ఎగ్గొడతావా?
నాకు సిగ్గేస్తుంది.
అసలు మీరు పెళ్ళెందుకు చేసుకోవాలనుకుంటున్నారు?
అదేం ప్రశ్న? మగాడన్నాక ఆడతోడు ఉండాలా, ఆడదన్నాక మగతోడు ఉండాలా? వీళ్ళిద్దరిది ఇసుకి చూడాలాగా ఎడతీరని బంధం మరే.
నన్ను పెళ్లి చేసుకోవడానికి మీకున్న అర్హతలేంటి?
ఐదు వందల ఎకరాల ఆసాముని.
మీరు సంపాదించారా?
ఆ ఛాన్స్ మాకెక్కడిచ్చారమ్మా, మా తాతలు సంపాదించారు. ఇదిగే మూడు వందల ఎకరాల కొబ్బరి తోట కూడా ఉంది.
ఓహో, మీరు కొబ్బరికాయ వ్యాపారం చేస్తారా? ఒక సీజన్లో ఎన్ని కాయలు దిగుమతి అవుతాయి?
అదిగో మళ్ళీ ఆ అవకాశం నాకు ఇస్తారేంటి? మా నాన్న అన్నయ్య.
మరి మీరేం చేస్తారు?
ఈ ఆస్తిని ఎలా ఖర్చు పెట్టాలా అని బెంగతో ఉంటాను. పగలేమో పేకాట, ఇక రాత్రి అయితే అద్దనటవా?
అంటే కష్టపడమాట.
ఓరే నాయనో, నాకీ కట్టమేంట్రా?
లేరా, పెద్దల ఆస్తులు చూపించి పోజు కొట్టే వాళ్ళంటే నాకు చిర్రాకు. లే,
నేను చేసుకుంటే రోజు కట్టబడాలి. ఓరే నాయనో, నాకీ కట్టమేంట్రా?
హాయ్, మేము ఈటీవీ నుంచి వచ్చామండి.
ఏ టీవీ?
ఈటీవీ. అయితే లా కాలేజ్ స్టూడెంట్ ప్రకాష్ కి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, ఎందులో?
ఏదో పాడుతా తీయగా ఉప్పుగా చప్పగాని ప్రోగ్రామ్ ఉంది కదా.
ఈ మధ్యన ఎక్కువ చేస్తున్నాడు రే, కంట్రోల్ చేయాలి.
ప్రకాష్ కు ప్రైజ్ వస్తే నీకేంటి?
అందులో ఏమైనా కమిషన్ ఇస్తారా నీకు?
లేదండి.
మరి ఆడికి ప్రైజ్ వస్తే నువ్వు పౌడర్ రాసుకొచ్చావేంటి?
పౌడరా? లేదండి.
పౌడర్ రాసుకోలేదా? కనీసం స్నానం చేసి వచ్చావా? అది లేదా?
చేశానండి. నువ్వు చేసే ప్రోగ్రామ్ పేరేంటి? హార్లిక్స్ హృదయాంజలి.
రత్నం గీతాంజలి చూసావా? అదేంటి
కనబట్లా చీపురు గట్ట?
కాదండి, మైక్.
మరి మైక్ అయితే అలా పట్టుకున్నా అంటే ఇలా పట్టుకోవాలి కానీ.
Sorry sir.
Rate చూసావా?
నలభై ఏడు వేల పదకొండు వేల నూట ముప్పై మూడు రూపాయలు. అయ్యో బాబోయ్,
నలభై ఏడు లక్షల.
ఏంటి ఇంత చీపా? ఇదేంటిది ఫైర్ ఇంజినా?
కారే.
Sir, this is the all-new Audi A three, specially made for you. The speciality of the car is that engine over here has such power which
తమ్ముడు, ఈ లెవెల్కి చక్కగా ఇంగ్లీష్ మాట్లాడడం తెలుసు నీకు, అది ఎవరితో మాట్లాడాలో తెలియలేదు.
కొత్త మోడలా?
Yeah, it is new.
కొత్తగా జాయిన్ అయ్యారులేండి, సేల్స్ ఎగ్జిక్యూటివ్.
అంటే ఏంటి?
కార్ అమ్మేవాళ్ళు.
అయితే నువ్వు వెళ్ళి ఆవిడని రమ్మను.
మగవాళ్ళ దగ్గర సార్ ఏమి కొనరు. ఏమా, కార్ ఏసీయా నాన్ ఏసీయా?
మరి స్టార్ట్ చేసి ఏసీ ఆన్ చేయొచ్చుగా. మీ నాన్న ఏమన్నా కరెంటు బిల్ కడుతున్నాడా? దువ్వెన లేదా?
దువ్వెన ఉండవు సార్.
ఏమా, ఫారిన్ కార్లో దువ్వెన కూడా ఉండదా?
బ్రో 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 బ్రో, ఇటు చూడు ఇటు చూడు, స్లాబ్ ఓపెన్ అయిపోయింది.
ఏమండి, నా చేతులు కనిపిస్తున్నాయా?
ఏమండి, నా
నా చేతులు ఎక్కడ కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి సార్.